నలభై ఏళ్లకు పైగా తన జీవితాన్ని ప్రజా పోరాటాలకు అంకితం చేసిన గొప్ప నాయకురాలు Shakuntalamma అని సిపిఐ నాయకులు కొనియాడారు. నేటి తరం కమ్యూనిస్టు నాయకులకు Shakuntalamma ఆదర్శంగా నిలిచారని చెప్పారు. Ananthapuram లోని ఎన్జీఏ హోంలో AITUC మాజీ అధ్యక్షురాలు, మహిళా సమైక్య నాయకురాలు Shakuntalamma సంస్మరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య యాదవ్, జగదీష్, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. Shakuntalamma కమ్యూనిస్టు పార్టీకి అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. కార్మిక, మహిళల హక్కుల కోసం ఆమె చేసిన పోరాటాలు ఎప్పటికీ మరవలేమని తెలిపారు.
AITUC మాజీ జిల్లా అధ్యక్షురాలు, మాజీ గౌరవ అధ్యక్షురాలు, అదేవిధంగా మహిళా సమాఖ్యలో సుదీర్ఘకాలం దాదాపు మూడు దశాబ్దాలుగా మహిళల రక్షణ కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడినటువంటి నాయకురాలు దివంగత శకుంతల గారి సంస్మరణ సభ ఇక్కడ ఎన్జిఓ హోంలో జరుపుతా ఉన్నాం. ప్రధానంగా దాదాపు ఐదు దశాబ్దాల పాటు ప్రజా జీవితంలో, అది కూడా పేద ప్రజల కోసం నిరంతరం శ్రమించినటువంటి కార్మికురాలు మరి గత నెలలో మరణించారు. అది అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఆమె సంస్మరణ సభ వాళ్ళని వాళ్ళను మననం చేసుకోవడం ద్వారా, ఈ సమాజంలో వాళ్ళు చేసినటువంటి సేవలు మనం చెప్పడం ద్వారా, చేసినటువంటి పనులు చెప్పడం ద్వారా కొంత యువతకు, ఈ సమాజంలో పెడదారిన పోతున్నటువంటి వాళ్లకు ఒక మార్గదర్శిగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ సంస్మరణ సభ జరగడం.